వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. గతంలో మనం చెప్పుకున్న విధంగానే బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగిందని చెప్పుకోవాలి. మరి గత నాలుగు రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర ఈ రోజు అయితే పుంజుకుంది. మరి ఎంత పెరిగింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉందనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారిగానే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక మార్కెట్లో హైదరాబాద్ కానివ్వండి, లేకపోతే మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ మహానగరాల్లో అయితే ప్రస్తుతం ఈ గత మూడు రోజుల్లో ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం రేట్ అనేది దాదాపు తొమ్మిది వందల మేర అయితే దిగొచ్చిన తులం బంగారం రేటు ఇవాళ మళ్ళీ నాలుగు వందల ముప్పై మేర అయితే పెరిగింది. దీంతో తులం బంగారం రేట్ అనేది డెబ్బై మూడు వేల రెండు వందల యాభై స్థాయికి అయితే ఎగబాకింది. మరి ఇదే తరుణంలోనే ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు ఇవాళ నాలుగు వందల మేర పెరిగి అరవై ఏడు వేల నూట యాభై వద్దకైతే పెరిగిందనమాట. మొత్తానికి ఢిల్లీ మార్కెట్లో కూడా ప్రస్తుతం అయితే పెరిగింది. మరి ఏదేమైనా సరే తగ్గుతూ పోతుందని అనుకున్నప్పటికీ సడన్ షాక్ అయితే ఇచ్చింది బంగారం ధరలు అనేది. ఇవాళ కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్ మార్కెట్లో నాలుగు వందల మేర అయితే పెరిగింది. మరి బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచిందని చెప్పుకోవాలి. ఈరోజు వెండి ధరలు అనేది పెరిగి ఇప్పుడు కిలో వెండి ధర రేట్ అనేది తొంభై ఒక వేలకు అయితే చేరింది. రెండు రోజుల్లో వెయ్యి వంద రూపాయల మేర అయితే పెరగడం అనేది విశేషం. బంగారంతో పోలిస్తే వెండి ధరలు అయితే విపరీతంగా పెరుగుతూ పోతున్నాయి. మరి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.